తోటపల్లి గూడూరు మండలంలోని విలుకానిపల్లి గ్రామంలో ఏపీ డైరీ చైర్మన్ చిల్లకూరు సుధీర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి అమానుషమని ఆయన తెలియజేశారు. ఎన్నికల క్షేత్రంలో రాజకీయ ప్రత్యర్థులను రాజ్యాంగబద్ధంగానే ఎదుర్కోవాలే తప్ప ఈ విధంగా దాడులు చేయడం సమంజసం కాదన్నారు. ప్రజాస్వామ్యంలో రాజకీయ విద్వేషాలు చేయడం మంచి పద్ధతి కాదని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బస్సు యాత్రకు వస్తున్న అపూర్వ స్పందన చూసి ఓర్వలేకనే ప్రతిపక్ష నేతలు ఈ కుట్రలకు పాల్పడుతున్నారని సుధీర్ రెడ్డి తెలియజేశారు. ఈ సమావేశంలో వైకాపా నేతలు పాల్గొన్నారు.
నాయకుడు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఉన్న ఆదరణ, ఈరోజు ప్రజల్లో ఆయన పాదయాత్రకి వస్తున్న రెస్పాన్స్ చూసి ఓర్వలేక తెలుగుదేశం వాళ్ళు కుట్రతో ఆయన మీద రాళ్ల దాడి చేశారు. దేవుడు ఆయన ఎందు ఉండబట్టి ఆయనకి ప్రమాదం తప్పింది. ఓ పక్క తగిలింటే కణతగ తగిలితే ప్రాణమే పోయిండేది, లేదు ఒక అరించ్ కిందకి తగిలింటే కన్ను పోయిండేది. ఆ ఆయనకి తగిలి అది మళ్ళా పక్కనున్న మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్కి తగిలితే ఆయన కన్ను కూడా గాయమైంది. అంటే ఎంత బలంగా తగిలిందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆయన నుదుటిని తగిలింది కాబట్టి అది గట్టిగా ఉంటుంది కాబట్టి అది పక్కకు తగిలి పక్కకు పోయి ఆయనకు కూడా తగిలింది. ఇట్లాంటి పనులు చాలా హేయమైన పనులు. ఇంత దారుణం చేసిన తర్వాత కూడా మళ్ళా వాళ్ళు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, లోకేష్ కానీ అన్యాయంగా మాట్లాడుతున్నారు. దీంతో నాటకం అన్నట్టు అన్ని నాటకాలు, అన్ని బూటకాలు అన్ని బయటకు వస్తాయి. కోడికత్తి కేసు బయటకు వస్తుంది, ఈ కేసు కూడా బయటకు వస్తుంది. చంద్రబాబు స్కీమ్ అనేది స్కామ్ కోసమే స్కీమ్ పెడుతున్నాడు ఆయన. మీకు అందరికీ క్లియర్గా అర్థం అవుతుంది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ ఏంది? ఆ స్కీమ్లో మూడు వేల కోట్లు సిమెంట్స్ కంపెనీ పెడితే మూడు వందల కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలా? అంతా సిమెంట్స్ కంపెనీ అని చెప్పారు. సిమెంట్స్ కంపెనీతో అగ్రిమెంట్ చేసుకోకుండా డిజైన్ టెక్తో చేసుకొని సుబ్బారావు అనే ఆయన్ని మూడు దగ్గరలో ఒకే ఒకే వ్యక్తి మూడు పోస్టులు మేనేజ్ చేసి మొత్తం అంత బోగస్ వ్యవహారం అంతా నడిపి ఒక్క రూపాయి సిమెంట్స్ ఇవ్వకుండా వీళ్ళు మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు జిఎస్టీతో కూడా కలిపి చెల్లించడం ఇదంతా బోగస్ కాదా? అంత మాత్రం మూడు వేల కోట్లు వస్తే మనం మూడు వందలు ఇవ్వాలా, వాళ్ళు వంద ఇస్తే మనం పది ఇవ్వాలా, వాళ్ళు వెయ్యి ఇస్తే మనం వంద ఇవ్వాలా? అట్లాంటిది ఒక్క రూపాయి కూడా సిమెంట్స్ కంపెనీ నుంచి రాకుండా డిజైన్ టెక్ వాళ్ళు పెట్టకుండా మనం మూడు వందల కోట్లు ఎందుకు ఇచ్చాం? ఇది క్లియర్ గా అర్థమవుతుంది కదా. దీని మీద పెద్ద వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు కదా. అసలు సిమెంట్స్ కంపెనీకి ఈ విషయమే తెలియదు, మాకు అసలు సంబంధమే లేదని వాళ్ళు చెప్తున్నారు. దాన్ని మళ్ళా ఈ రకంగా చేసి బుకాయిస్తున్నారు. వాళ్ళు తప్పు చేసి దొంగతనం చేసి దొంగే ఎదుటి వాళ్ళని దొంగ దొంగ అని అరుస్తున్నట్టుంది ఇప్పుడు ఈ వ్యవహారం అంతా. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పనులు ఎప్పుడు చేయకూడదు. ఒకవేళ ఇదే పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ శ్రేణులు కానీ తిరగబడితే వాళ్ళు ఒక్క అడుగు కూడా కల- కదిపే కదపలేరు. అందువల్ల వారిని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటి మళ్ళా పునరావృతం అయితే తీవ్రమైన పరిమా పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాం.